తెలంగాణలో అధికార పార్టీకి ప్రభుత్వానికి మధ్య సమన్వయం లోపించిందా? దీంతో సీఎంకి పీసీసీ చీఫ్కి మధ్య దూరం పెరుగుతోందా? ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు నేతల తీరు ఉందా? అసలు ఈ సమన్వయ లోపానికి కారణం ఏంటి? దీని ప్రభావం జిల్లా నేతలపై ఏ మేరకు ఉంది అనే విషయాలు కాంగ్రెస్లో హాట్ టాపిక్గా మారాయి.
తెలంగాణలో అధికార పక్షంలో గ్రూప్ రాజకీయాలు కింది స్థాయిలోనే కాదు, సీఎం, పీసీసీ చీఫ్ల మధ్య గ్యాప్కు కూడా కారణమయ్యాయన్నది గాంధీభవన్లో చర్చ. ఇటీవల జరుగుతున్న కొన్ని పరిణామాలను పరిశీలిస్తే ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీ నాయకత్వానికి మధ్య సమన్వయ లోపం బయటపడుతోంది. టీపీసీసీ తీసుకున్న కీలక నిర్ణయాలు, ప్రభుత్వ నిర్ణయాల మధ్య వ్యత్యాసం కనిపించడం ఇందుకు నిదర్శనం. సీఎం రేవంత్ రెడ్డికి, టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్కి మధ్య సమన్వయం లోపించిందన్న టాక్ పార్టీ వర్గాల్లో వినిపిస్తోంది. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ విడతల వారీగా రాష్ట్రవ్యాప్త జనహిత పాదయాత్ర చేపడుతున్నారు. అయితే మీనాక్షి నటరాజన్ పాదయాత్రకు సంబంధించి మొదట ఏడు రోజుల పాటు ఆరు జిల్లాల పర్యటన రూట్ మ్యాప్ను జూలై ఇరవై ఏడో తేదీన టీపీసీసీ ఖరారు చేసింది. అయితే ఆ తర్వాత జరిగిన కేబినెట్ భేటీలో ఆగస్టు ఐదు, ఆరు, ఏడు తేదీలలో బీసీ రిజర్వేషన్ పెంపు బిల్లుకు కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు ఢిల్లీ వెళ్లాలని మంత్రివర్గం నిర్ణయం తీసుకుంది. టీ కాంగ్రెస్ ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ పాదయాత్రలో ఉన్న తేదీలలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఖరారు చేయడంతో ఈ సమన్వయ లోపం స్పష్టమవుతుంది. మరోవైపు కాంగ్రెస్ కీలకమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు కనీస సమాచారం సీఎం రేవంత్ రెడ్డికి ఇవ్వకపోవడంతో ఆయన పార్టీ రాష్ట్ర నాయకత్వంపై సీరియస్ అయ్యారట. సీఎం రేవంత్ రెడ్డితో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్, ఏఐసీసీ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ల భేటీలో కూడా మహేష్ కుమార్ గౌడ్పై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారట. తెలంగాణలో తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. హస్తం పార్టీకి అధికారం కొత్త కాకపోయినా గతంలో ప్రభుత్వంలో పనిచేసిన అనుభవం ఉన్న నేతలకు ప్రస్తుతం అటు పార్టీలోనూ ఇటు ప్రభుత్వంలోనూ ప్రయారిటీ లేకుండా పోయింది. కాంగ్రెస్లో ఉన్న కొద్దిమంది సీనియర్ నేతల్ని టీపీసీసీ అడ్వైజరీ కమిటీల్లో సభ్యులుగా చేర్చినప్పటికీ వారితో పార్టీ ఇన్ఛార్జి, పీసీసీ చీఫ్ చేసే పాదయాత్రలకు సంబంధించి చర్చించలేదట. కనీసం తమకు ఇంటిమేషన్ ఇవ్వకుండా పాదయాత్ర షెడ్యూల్తో పాటు రూట్ మ్యాప్ ఖరారు చేయడం జరిగిందని సీనియర్ నేతలు వాపోతున్నారట. అంతేకాక సీనియర్లను పక్కన పెట్టి వారికి ఉన్న రాజకీయ అనుభవంలో సగం వయస్సు లేని నేతలకు, కొత్తగా వచ్చి పార్టీలో చేరిన వారికి ప్రాధాన్యమిస్తున్నారని, దీంతో పార్టీలో గ్యాప్ పెరుగుతోందన్న చర్చ నడుస్తోంది. ఒకవైపు పార్టీ జనహిత పాదయాత్ర, ప్రభుత్వం బీసీ రిజర్వేషన్పై ఢిల్లీ పోరుబాట తేదీలు ఖరారు చేయడంతో కీలక నేతలు కూర్చొని పాదయాత్రల షెడ్యూల్, రూట్ మ్యాప్ మార్పులు చేయడంతో పాటు కరీంనగర్, వరంగల్ జిల్లాల్లో పాదయాత్ర వాయిదా వేయాల్సి వచ్చింది. మరి ప్రభుత్వం, పార్టీ మధ్య సమన్వయ లోపం ఎక్కడకు దారితీస్తుందో, ఈ పరిస్థితిని కంట్రోల్ చేసేందుకు హైకమాండ్ ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి.